సద్దలేస టయానికి ఒకటి రెండు అయింది. ఎటు తింటున్నాయో చూడండి, ఒకదాని ఒకటి పొడుచుకొని ఆకాశ మార్గాన్ని వస్తాయి, తినేసి వెళ్ళిపోతాయి. అది చూడండి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు తింటున్నాయి. వాటి ఇష్టం. తినండి తినండి, ఎగురుతుంటాయి, తింటుంటాయి. భగవంతుడు ఇచ్చిన ఆహారం ఇదంతా. మనమా కరెంట్ తీగల మీద కూర్చున్నాయి. ఇంకా అక్కడి నుంచి ఎగరితే ఇక్కడ వస్తాయి, అటు వస్తాయి, వాటి ఇష్టం. చూడండి కరెంట్ తీగల మీద ఎట్ట కూర్చున్నాయి. భగవంతుడు ఇచ్చిన ఆనందం. గరుడు వాహనాలు, గరుడు పక్షులు. కృష్ణం ముందే జగద్గురు, కృష్ణార్పణం. ఏది తిన్నా, ఏది వనరించినా, ఏది దానము చేసినా అంతా కృష్ణ పరమాత్ముడికి. మనకా ఏం సంబంధం? ఈ కాళ్ళు చూడు ఎంత ఎర్రగా ఉన్నాయో. భగవంతుడి సృష్టి చూడండి. ఆయనకి ఎన్ని నమస్కారాలు చేసుకోవాలా? వాటిని మనం ఎంత ప్రేమించాలి. జీవరాశులు ఖతం చేసేస్తున్నారు, పాపకర్మలు ఇవన్నీ కూడా. చూడండి ఎలా చూస్తున్నాయో అమాయకంగా. ఇక్కడ చూడండి, ఇది ఎలా వస్తుంది చూడండి, ఎంత అమాయకంగా వస్తున్నాయో తినేదానికి. సజ్జలు అంతే, సజ్జలు. కృష్ణం వందే జగద్గురు. చూడు ఎంత అందంగా ఉందో భగవంతుడి సృష్టి. వీటిని చూసే విమానాలు కొనుక్కున్నారు. ఒక విమానం లేకపోతే ఎంత కష్టమో చూడండి ఇప్పుడు. ఈ సృష్టి ముందు, ఈ భగవంతుడి సృష్టి ముందు చూడు, ఆయన సృష్టించిన జీవులు. కృష్ణం వందే జగద్గురు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.